బాయ్ సంధ్య, వెళ్ళొస్తా.
వెళ్ళండి.
ఏంటి అంత డల్గా చెప్తాను?
ఏం లేదు, మీరు వెళ్ళిరండి, వెళ్ళండి వెళ్ళండి.
అరే ఏంటి చెప్పు సార్.
ఏం చెప్పాలి? ఇవాళ ఏంటిదో తెలుసా?
ఏంటిది?
ఈరోజు నా బర్త్డే. నా బర్త్డే నేనే గుర్తు చేయాలి, మీకేం గుర్తుండదు. మీరు వెళ్ళండి.
నీ బర్త్డే నాకు గుర్తులేదని కాదు సంధ్య, నువ్వు పెళ్ళప్పుడు ఎట్లున్నావో ఇప్పుడు కూడా అట్లనే ఉన్నావు. బర్త్డే అనగానే ఏంటి? కేకు, కేక్ మీద ఇయర్స్ పెట్టాలి, ఎన్ని సంవత్సరాలు. అందరినీ ఫ్రెండ్స్ అందరు సంధ్య నువ్వు ఎన్ని సంవత్సరాలా అని అంటారు. అందుకే కేకులు, బర్త్డేలు, ఈ కేకులు కట్ చేయడం అంటే నాకు ఇష్టం ఉండదు సంధ్య. లేకపోతే నీ మీద ప్రేమ లేక కేక్ లేక కాదు, నువ్వు పెళ్ళప్పుడు ఎట్లున్నావో ఇప్పుడు కూడా అట్లున్నావు కాబట్టి ఎప్పటికి ఇట్లే ఉండాలి, హ్యాపీగా ఉండాలి సంధ్య.
ఓకే ఓకే, సాయంత్రం తొందర రండి, బిర్యానీ చేసి పెడతా.
Okay bye.
Bye bye.
అమ్మర బాబ్రే, దీని బర్త్డే అని గుర్తులేదు కానీ అది కాదు గుర్తు చేసుకున్నది. ఏదో కవర్ చేసుకొని బతికిపోయినారా బాబు, లేకపోతేనా ఇంతే సంగతి.